హాయ్ అండి, ఈరోజు అయితే నేను మీకు వంకాయతో టమాటా వాడకుండా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ముందైతే వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో ఎండుమిర్చి, మినపగుళ్ళు అయితే కొంచెం వేసుకోండి. అందులో ధనియాలు, పచ్చెనపప్పు, జీలకర్ర, చింతపండు కొంచెం అయితే వేసుకొని ఇవి లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలండి, కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు. మీరు కావాలంటే ఒక్కొక్కటి కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇవన్నీ చల్లారేంత వరకు ఒక బౌల్లో పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే అదే ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడైతే పావు కేజీ వంకాయలు అయితే యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు, పసుపు అయితే యాడ్ చేసుకోండి. మనకి తొందరగా మగ్గిపోతాయి వంకాయలు అనేవి, రంగు మారకుండా ఉంటాయండి. ఉప్పు యాడ్ చేయడం వల్ల కొంచెమే వేసుకోండి, తర్వాత మళ్ళీ మనం మిక్సీ జార్లో యాడ్ చేసుకోవచ్చు. ఇంకొంచెం ప్లేట్ పెట్టి అయితే మగ్గనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకోండి, లేకపోతే అడగంటిపోతాయి. మీకు టెన్ మినిట్స్లోనే వంకాయలు అనేది మగ్గిపోతాయండి. ఈ పచ్చళ్ళలో ఆయిల్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి, అప్పుడే మీకు తర్వాతగా సాయంత్రం తిన్నా సరే ఎండిపోకుండా ఫ్రెష్గా ఉండిద్ది. ఆయిల్ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు అవన్నీ కలిపి ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత వంకాయలు అనేది యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే మెత్తగా అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా పల్స్ మోడ్లో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇందులో మీరు కావాలంటే కొత్తిమీర కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఉల్లిపాయలతో గార్నిష్ చేస్తే మన టేస్టీ vankaya chutney అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో నెయ్యితో సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.